హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ పుష్పానండి. మీరు BreakFast ఏం చేయాలో ఆలోచిస్తున్నారా? ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇంట్లో రెడీగా లేదా? అయితే అప్పటికప్పుడు ఈజీగా 20 మినిట్స్లో అయిపోయే Instant Sponge dosa ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ దోశ చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దోశ పిల్లలకి చాలా ఇష్టమండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వ అండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. పావు కప్పు పెరుగు. ఈ పెరుగు చాలా పుల్లగా ఉండాలండి. పుల్లగా ఉంటేనే రుచికరంగా ఉంటాయి దోశలు. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, బేకింగ్ సోడా తీసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, దాంట్లో ఆ బొంబాయి రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసి స్పూన్తో బాగా కలుపుకోవాలి. బాగా పైనుంచి కింద వరకు కలుపుకోవాలండి. ఈ బొంబాయి రవ్వ పిల్లలకు చాలా మంచిది. ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని పక్కన 15 నిమిషాలు పెట్టుకోవాలి. ఆ తరువాత హాఫ్ కప్ అటుకులు తీసుకున్నాం కదా, దాంట్లో పావు కప్పు పెరుగు వేసి తగినన్ని వాటర్ పోసి స్పూన్తో బాగా కలుపుకోవాలి. పెరుగు, వాటరు, అటుకులు మిక్స్ అయ్యేంత వరకు స్పూన్తో కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే ఇంకొన్ని వాటర్ తీసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని అటుకుల మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీకి జార్ తీసుకొని ఫస్ట్ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ అటుకుల మిశ్రమంతో పాటు తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మిక్సీ పట్టుకోవాలండి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, దోశ మిశ్రమం ఎంత స్మూత్గా మెత్తగా ఉందో. దీని కన్సిస్టెన్సీ మామూలు దోశ కన్సిస్టెన్సీ కన్నా కొంచెం తిక్కుగా ఉండాలండి. చూడండి ఎంత కొంచెం తిక్కుగా ఉంది మామూలు దోశ కన్నా. ఇప్పుడు ఈ బ్యాటర్లో తగినంత సాల్టు మరియు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో బేకింగ్ సోడా లేకపోతే ఈనో పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో అటుకులు, బొంబాయి రవ్వ, పెరుగు హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని స్పూన్తో ఇప్పుడు బాగా బ్లెండ్ చేసుకోవాలి. దీనిలో మనం అటుకులు వేసుకున్నాం కదా, ఈ అటుకుల వల్ల ఫైబర్ ఉంటుందండి. ఈ ఫైబర్ వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది మరియు ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్న తగ్గుతాయి. డయాబెటీస్ పేషెంట్స్కి అటుకులు చాలా మంచి అండి. పుల్లని పెరుగు వల్ల విటమిన్ సి వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద తవా పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత 2 గరిటెల పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ దోశ తిక్కుగా ఉంటుంది కాబట్టి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పంజ్ దోశ అంటేనే తిక్కుగా ఉంటుందండి. చూడండి, ఈ దోశకి ఎంత మంచిగా హోల్స్ పడ్డాయో, బాగా వచ్చిందండి దోశ. ఈ దోశ చాలా రుచికరంగా ఉంటుంది, పిల్లలకి ఎంతో ఇష్టం అండి. దీన్ని ఇలా 2 నిమిషాల పాటు ఎర్రగా కాల్చుకోవాలండి. 2 నిమిషాల పాటు కాల్చుకున్న తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలండి. చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో.
ఇటు సైడ్ కూడా 2 నిమిషాలు ఎర్రగా కాలనివ్వాలండి. ఇలా కాలనిచ్చిన తర్వాత ఈ దోశను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ దోశలను టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో దోశలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా ఉండే స్పంజ్ దోశ రెసిపీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.